Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ పదకొండు శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సన్నిధి మీకు సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యమును ప్రతి ఉదయకాలం వేళ మనము వింటూ కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానించడానికి ప్రభువు మనకిచ్చిన ఈ ధన్యత కొరకై దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈరోజు కూడా వాక్యము చదువుకుని ప్రార్థనాపూర్వకంగా ప్రభు మాటలు విందాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన పదకొండవ చరణం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రార్థన. జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా కనికర వాత్సల్యతను బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం మాతో మాట్లాడుచున్న మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. దేవా, ఈ దినము కూడా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ వాక్యము వారు విని మేలు పొందునట్లుగా కృపచూపండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి. అనేక మంది బిడ్డలు బలహీనులుగా, వ్యాధిగ్రస్తులుగా, చెప్పుకోలేని సమస్యలతో కృంగిపోతూ ఉన్నారు. అట్టివారిని లేవనెత్తండి, బలపరచండి. ఆర్థిక ఇబ్బందుల చేత నలుగుతున్న వారికి సహాయము చేయండి. రక్షణ పొందక చెడులో బ్రతుకుతున్నవారు రక్షింపబడునట్లు కార్యము చేయండి. రక్షింపబడిన వారు తమ రక్షణను మీ రాకడ వరకు కొనసాగించుకోవడానికి సంఘాలలో వారిని స్థిరపరచండి. ప్రతి దైవజనుణ్ణి ఆత్మపూర్ణుడుగా చేసి వాడుకొనండి. ప్రతి విశ్వాసి ఈ కడవరి దినములలో మిమ్మల్ని హత్తుకొని మీ చిత్తం నెరవేర్చునట్లుగా కృపచూపండి. మమ్ములను బలపరుస్తూ మీ రాకడకు ఆయత్తపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను మనము సిద్ధపరుచుకుందాం. దేవుని మహాకృప, ప్రభువు మనలను ప్రేమించి ఆయన వాక్యములో నుండి ఎన్నో శ్రేష్టమైన సంగతులను మనకు బయలుపరుస్తున్నాడు. దినము వెంబడి దినం ఆయన కృప పొందుతూ ఆయన రాకడకు మనము దగ్గరవుతున్నాం అన్న సంగతి మరచిపోవద్దు. ఈరోజు మనము చదువుకున్నటువంటి లేఖనములో కీర్తన గ్రంథం నలభై ఐదవ కీర్తన పదకొండవ చరణములో, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము అని కీర్తనాకారుడు కన్యకగా ఉన్నటువంటి తనతో మాట్లాడుతున్నాడు. అనగా కన్యక ఎవరు అంటే సంఘము అని నిన్నటి దినాన్న మనము ధ్యానము చేశాం. ప్రభువు ఆమెని కుమారి అని పిలిచాడని మనము నేర్చుకున్నాం. అయితే ఈ రాజు నీ ప్రభువు అని ప్రారంభించాడు. ఈ రాజు ఎవరు అనంటే దేవుడే. ఆయన మన రాజు, మనలను పరిపాలించువాడు, మనలను నడిపించువాడు, మన ఎడల కృపావాత్సల్యతలు కలిగినవాడు ఆయనే. ఆయన మన రాజు. కీర్తన గ్రంథము ఇరవై నాల్గవ కీర్తన ఎనిమిదవ చరణం. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. అనగా ఈ రాజు అనగా దేవుడే. ప్రభువు రాజయ్యున్నాడు. అందుకనే యేసు ప్రభువారు జన్మించినప్పుడు జ్ఞానులైన వారు యెరూషలేమునకొచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. అనగా ఆయన రాజు, మనలను పరిపాలించువాడు. అయితే ఈ రాజు నీ ప్రభువు అన్నాడు. ప్రభువు అంటే పరిపాలించువాడు. ఆయన రాజు అయితే నీకు ఆయన రాజుగా ఉండాలి, ప్రభువుగా ఉండాలి, నిన్ను పరిపాలించువాడై ఉండాలి. అనేక మంది యేసు ప్రభువు రాజే అంటారు, కానీ వారిని ఏలనివ్వరు. ఇశ్రాయేలీలు సమూయేలు దగ్గరకు వెళ్ళి సమూయేలుతో మమ్ములను పరిపాలించడానికి సకల జనుల మర్యాద చొప్పున ఒక రాజు కావాలి అని కోరారు. అప్పుడు ప్రభువు చాలా బాధపడుతూ, వారు నిన్ను విసర్జించలేదు గాని వారిని ఏలకుండా నన్నే వారు విసర్జించారు అని ప్రభువు సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు. అందుకే దేవుని లేఖనములో మన హృదయమందు ప్రభువుని ప్రతిష్ఠించుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనో వచనం పదహారో వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మన హృదయమందు క్రీస్తుని ప్రభువుగా, అంటే రాజు అయినటువంటి ఆయనను ప్రభువుగా ప్రతిష్ఠించాలి. ఎప్పుడైతే మనం ఆయనను హృదయములో ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నామో ఆయన మన పరిపాలకుడై మనల్ని పరిపాలిస్తాడు, మనల్ని ఏలుబడి చేస్తాడు. ప్రభువు అయిన వ్యక్తి చేసే మూడు అద్భుతమైన కార్యాలు. ఒకటి, ఎవరికి ఆయన ప్రభువుగా ఉన్నాడో వాళ్లను ఆయన పరిపాలిస్తాడు. ఏ కష్టమొచ్చినా, ఏ శ్రమొచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ కరువొచ్చినా వాళ్లను పరిపాలిస్తూ వాళ్ళ యోగక్షేమాలను తెలుసుకుంటాడు. రెండవది, వారి శత్రువుల నుండి వారిని ఆయన రక్షిస్తాడు. శత్రువులు వచ్చినప్పుడు వారి చేతిలో నుండి కాపాడడానికి సైనికునిగా వారితో పోరాడి వారి తన ప్రజలను ఆయన రక్షిస్తాడు. మూడవది, ఆయన ప్రభువుగా ఉండి మనలను పోషిస్తాడు. నిజముగా యేసు ప్రభు మనకి ప్రభు అయితే మనల్ని ఆయన సంరక్షిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనలను పరిపాలిస్తాడు. ఈ రోజున చాలామంది జీవితాలలో యేసుని వారికి ప్రభువుగా కాకుండా ఏదో నామకార్థంగా మేము నమ్ముకున్నాం, ఆయన దేవుడు అని అంటున్నారే గాని హృదయమందు ప్రభువుని ప్రతిష్ఠించలేదు. అందుకే కీర్తనాకారుడు అంటాడు, ఈ రాజు నీ ప్రభువు, అనగా నీవు ఆయనను హృదయమందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. అతడు నీ సౌందర్యమును కోరినవాడు అన్నాడు. ప్రభువు మనలో ఏం చూస్తున్నాడు అంటే మన అంతరంగపు స్వభావాన్ని చూస్తున్నాడు. బాహ్య సౌందర్యం ఆయన చూడటలేదు గాని నీ అంతరంగపు సౌందర్యాన్ని ఆయన కోరుకున్నాడు. ఆయన అంతరంగమందు నివాసముండు దేవుడు. హృదయం ఆయనకు దేవాలయం. అందుకనే మన అంతరంగమనేది ఎంత సౌందర్యముగా ఉంది, ఎంత అందముగా ఉంది అని చూస్తున్నాడు. సౌందర్యము అనేది పరిశుద్ధతకి సాదృశ్యమయ్యుంది. ఆయన నీ పరిశుద్ధతను చూస్తున్నాడు. ఆయన నీ పరిశుద్ధతను కోరుకునినవాడు. ఆయన దేవుని పిల్లలుగా క్రీస్తు రక్తము చేత కడగబడిన వారమై మన అపవిత్రత నుండి పవిత్రత పొంది ఆయన యొక్క పరిశుద్ధతలోనికి మనము పాలిభాగస్థులము కావాలి. నేడు అనేక మంది ఆత్మీయ సౌందర్యము లేకోకుండా పైకి మాత్రమే ఏదో గొప్ప సౌందర్యవంతులము అన్నట్లుగా వాళ్ళు సిద్ధపడుతున్నారు. కానీ ప్రభువు నీ బాహ్య రూపాన్ని చూడడు, ప్రభువు పైన అందాన్ని చూడడు అన్న సంగతి మనము గమనించి అంతరంగమందు పరిశుద్ధత కలిగి సౌందర్యవంతులుగా మనము తయారవ్వాలి. దేవుని పిల్లలుగా మన సౌందర్యాన్ని ప్రభువు కోరుకుంటున్నాడు అంటే ఆ సౌందర్యం మనలో ఎలా ఏర్పడుతుందో, సౌందర్యం అనేది మనము ఎలాగున సంతరించుకుంటామో అది మనకు తెలియాలి. ఒకప్పుడు అపవిత్రులము, ఒకప్పుడు చెడ్డవారము, పాపములో బ్రతికిన వారము. అయితే ప్రభువు కనికరించి ఆయన సిలువలో కార్చిన తన అమూల్యమైన రక్తము చేత మనలను కడిగి పరిశుద్ధపరచి సౌందర్యవంతులుగా తీర్చిదిద్దాడు. దేవుని బిడ్డలుగా నీ ఆత్మీయ జీవితములో నువ్వు సౌందర్యమును కలిగి ఉండాలి. అనగా పరిశుద్ధత, నీతి, యథార్థత ఇవన్నీ కూడా సౌందర్యానికి సంబంధించిన ఆత్మీయ లక్షణాలు. మన హృదయంతరంగం ఎలాగుంది అనేది మనలను మనమే పరిశీలించుకోవాలి. ఆయన మన ప్రభువు గనుక ఆయనకు మనము నిండు మనసుతో నమస్కారము చేయాలి. అనగా విధేయులమై మనము ఆయన ఎదుట నిలబడాలి. దేవుని బిడ్డలుగా కడవరి దినాలలో ప్రభువు రాకడొస్తుంది అని వింటున్నాం. అయితే ఎంతవరకు మన సిద్ధపాటు ఉంది? వాక్యము వింటూ కూడా లోకస్తుల వలె ఇంకా లోకము కొరకే పరుగులెడుతూ లోక చింతలతో కృంగిపోతూ దేవుని ఎదుట మనం ఎలా ఉన్నామో అని ఆలోచించకుండా జీవిస్తున్నావేమో. ఒక్కసారి మనలను మనం పరిశీలన చేసుకోవడానికి ప్రభువు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి నడిపించండి. ప్రతి కుటుంబము క్షేమకరముగా ఉండునట్లుగా కృపచూపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.